Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఏంట్రా కొంపదీసి నా మరదలు అక్కడ గట్టిగా తంతే ఇక్కడికి వచ్చి నువ్వు అమ్మఒడిలో పడిపోలేదు కదా అని సరదాగా నవ్వుతూ అడిగాడు రుద్ర. దానికి చిన్న నవ్వు మాత్రమే నేత్ర సమాధానంగా బయటకు వచ్చింది. జరిగింది చెప్పలేదు. అప్పటి వరకు నాలుగడుగుల దూరంలో ఉన్న రుద్ర కోపంగా ఒక్కసారిగా నేత్ర దగ్గరకు విసురుగా వచ్చి నేత్ర షర్ట్ కాలర్ పట్టుకుని పైకి లేపి గట్టిగా నేత్ర చెంప మీద ఒక్కటి పీకాడు. ఆ హఠాత్ పరిణామానికి నేత్ర దాక్షాయిని ఇద్దరూ షాక్ అయ్యి ఒక్కసారిగా లేచి నిలబడ్డారు. నేత్ర చెంప మీద చేతులు పెట్టుకుని అయోమయంగా రుద్ర వైపు చూశాడు. ఎందుకు కొట్టాడా అని. ఎప్పుడూ లేని విధంగా అంత కోపంగా ఎందుకు మారిపోయాడో ఉన్నట్టుండి అని అనుకుని. రుద్ర ఏ విషయం చెప్పాలి అనుకున్నా కూడా కోపంగానే చెప్తాడు. కానీ ఇలా కొట్టి మాత్రం ఎప్పుడూ తను చెప్పలేదు. అటువంటిది ఇప్పుడు ఇలా కొట్టి మాట్లాడుతుంటే తనకి ఆశ్చర్యంగా అనిపించింది. ఒకవేళ నేను చెప్పలేదు అని కొట్టాడా అని అయోమయంలోనే ఉండిపోయాడు నేత్ర. రుద్ర తన చేతి వైపు చూసుకుంటూ ఇప్పుడు చెప్పరా నిజం అని నిదానంగా అన్నాడు. కానీ అతని వాయిస్లోని బేస్ మాత్రం చాలా సీరియస్గా ఉంది. రేయ్ ఏంట్రా నిజం చెప్పేది? నా మనసేం బాగోలేక నేను ఇక్కడికి వచ్చి అమ్మ ఒడిలో పడుకుంటే నన్ను లేపి కొట్టిందే కాక ఇంకా నిజం చెప్పాలంట నిజం అంటూ ఏడుపు మొహంతో అన్నాడు నేత్ర. కొట్టానంటే ముఖం పచ్చడి అయిపోద్ది. నేను సాత్వికని కలిసే వస్తున్నాను ఇప్పుడు. ఇక నువ్వు నిజం చెప్పకపోతే నేను చేయవలసిన పని నేను చేసేస్తాను, అది కూడా నీ ప్రమేయం లేకుండానే అని నేత్రని ఏమాత్రం పట్టించుకోకుండా యష్మి పక్కనే వచ్చి కూర్చుని ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ సీరియస్గా నేత్ర వైపు చూస్తూ అన్నాడు. రుద్ర సాత్వికను కలిశాను అనేసరికి ఇక ఏమీ మాట్లాడలేక తలదించుకున్న నేత్రని చూసిన దాక్షాయిని, ఏమైందిరా, ఏం జరిగింది? వాడు సాత్వికను కలిసి వచ్చాను అంటే నువ్వెందుకు ఇలా తలదించుకుంటున్నావు? నీకు సాత్వికకు ఏమైనా గొడవ జరిగిందా అని కంగారుగా అడిగింది దాక్షాయిని. నేత్ర సమాధానం ఏమీ చెప్పలేక మౌనంగా ఉంటే, ఏంట్రా సైలెంట్గా ఉన్నావు, అడుగుతుంది కదా మీ అమ్మ, సమాధానం చెప్పు అని అన్నాడు రుద్ర. చెప్పు నేత్ర, ఏమైంది అని కంగారుగా మరొకసారి అడిగింది దాక్షాయిని. సోఫాలో కూలబడిన నేత్ర, ఏమీ లేదమ్మా, తనకి తన తండ్రి నుంచి భయం మొదలయ్యింది. తన తండ్రి గురించి తనకు నిజం తెలిసింది అంటే తనని చంపేస్తాడేమో అని, లేదంటే ఒకవేళ నాకు కూడా నిజం తెలిసింది కదా నన్నేమైనా చేస్తాడు అని భయం మొదలయ్యింది.
ఆ భయంతోనే ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని అన్నాడు నేత్ర. భయం మొదలవటమే కాదు, ఆ భయం కాస్త ముదిరే విధంగా కూడా ఉంది. యష్మికి ఇలా జరగటానికి కారణం కూడా తన తండ్రే అనుకుంటుంది. కాదు అని నేను చెప్పినా కూడా తను నమ్మే సిచ్యువేషన్స్లో లేదు. ఆ విధంగా తను డిప్రెషన్ స్టేట్ నుండి వెళ్ళిపోయే సిచ్యువేషన్లో ఉంది. కాస్త నువ్వు తనని కనిపెట్టుకొని ఉండటం మంచిది అని సీరియస్గా చెప్పాడు రుద్ర. నువ్వు ఎప్పుడు కలిసావురా తనని? రాత్రే కదా తను నాతో ఈ విధంగా తన మనసులో ఉన్న భయాలన్నీ కూడా చెప్పింది, ఇద్దరం దాని గురించి మాట్లాడుకుంది అని అయోమయంగా అడిగాడు నేత్ర. నీతో రాత్రి మాట్లాడిందేమో, నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చే ముందు సాత్వికను కలిసి తనతో మాట్లాడే ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. ఏంటి ఇప్పుడు తనని కలిసావా అని ఆశ్చర్యంగా నేత్ర అడిగితే, అవును కలిశాను. నీ మామ మీద నాకు డౌట్ కొట్టింది. నీ మామ బిజినెస్ నువ్వు చూసుకోవటం లేదు కదా, నువ్వు చూసుకున్నన్ని రోజులు లాభాల బాట పట్టి డబ్బులు చేతిలో ఉంటే నీ మామకు ఏమీ తెలియలేదు. కానీ ఇప్పుడు నువ్వు నీ మామ బిజినెస్ చూసుకోకుండా వదిలేశావు కదా. నీ మామకు డబ్బులు లేక చేతుల్లో చాలా కష్టంగా ఉండి ఉంటుంది. ఎప్పుడూ డబ్బులు చేతిలో చూసి ఇప్పుడు చేతిలో లేకపోవటంతో ఖచ్చితంగా తన కూతురితో కలిసి ఏదో ఒక రకంగా నిన్ను మాయ చెయ్యాలి అని చూస్తాడు. అదే కాకుండా ఎన్ని రకాలుగా అయినా ప్రయత్నించవచ్చు. ఎంతైనా క్రూయల్ మైండ్ ఉన్నవాళ్ళు కదా, ఎన్ని రకాలుగైనా ఆలోచిస్తారు. మనం ఫర్దర్గా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అందుకే దానికి సెక్యూరిటీగా దాని ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు కదా, నేహా కిషోర్, వాళ్ళతో మాట్లాడటానికి వెళ్ళాను. అప్పుడే అర్థమయ్యింది ఈరోజు సాత్విక డల్గా ఉంది అని. తనను అడిగితే ఇదిగో ఈ విషయం చెప్పింది. అందుకే మీ మామని నేను త్వరలో లేపేయాలి అని ఫిక్స్ అయ్యాను. దానికి నీ సపోర్ట్ ఉంటుందా లేదా అని కన్నెగరేస్తూ అడిగాడు రుద్ర. నాకు కూడా నా మామను చంపాలనే ఉందిరా, కానీ ఒక మనిషిని చంపటం అని నేత్ర ఏదో చెప్పాలి అనుకుంటాడు. కానీ రుద్ర మాత్రం నేత్ర మాటలను పట్టించుకోకుండా, మరో పది రోజుల్లో మీ మామకి నేను చావు ముహూర్తం పెట్టాను, వస్తే నువ్వు కూడా ఆ చావు ముహూర్తంలో పాలు పంచుకుంటావు. అటువంటి గొప్ప ఘనకార్యంలో పాలు పంచుకున్నందుకు నువ్వు హ్యాపీ ఫీల్ అవుతావు. లేదంటే నేనే నీ మామని పరలోకానికి పంపిస్తాను. మనం చంపుదాము అని నేను నిన్ను రిక్వెస్ట్ చేయటం లేదు, నేను చంపుతున్నాను అని జస్ట్ నీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను అని సీరియస్గా అన్నాడు రుద్ర. రుద్రకు తెలియదు కరెక్ట్గా అదే పది రోజుల్లో తన జీవితం మరొక మలుపు తిరుగుతుంది అని.
జాగ్రత్త రుద్ర, ఇప్పుడు మీ మీద నిఘా ఎక్కువగా ఉంది. రుద్రనేత్రుడు నువ్వే అని తెలియకపోయినా కూడా మీ నాన్న చుట్టూ అంటూ దాక్షాయిని రాజేంద్ర గురించి మాట్లాడితే దాంతో రుద్ర ఒక్క చూపు దాక్షాయిని చూడటంతో నాన్న అనే పదాన్ని నోటిలోనే మింగేసి అదే అదే ఆయన మీ గురించి వెతుకుతూ ఉన్నాడు. ఇప్పటి వరకు మీ వల్లే అంటే రుద్రనేత్రుడు వల్లే తన రాజకీయ జీవితం నాశనం అయిపోతుంది అని తెలుసుకున్నాడు. కానీ ఆ రుద్రనేత్రుడు నువ్వే అని మాత్రం తెలుసుకోలేకపోయాడు. ఒకవేళ ఆ విషయం తెలిసింది అంటే ఏం చేస్తాడు అనేది కూడా మనం ఆలోచించలేం. మన మైండ్కి కూడా అంతుబట్టదు. కాబట్టి ప్రతి నిమిషం ప్రతి క్షణం మీరు జాగ్రత్తగా ఉండాలి. కాదు కాదు అప్రమత్తంగా ఉండాలి. పొరపాటున ఒక చిన్న ఆధారం దొరికినా ఆ ఆధారమే మిమ్మల్ని పాతాళానికి తొక్కేసే విధంగా చేస్తాడు. జాగ్రత్త. ఓకే అన్నట్లుగా దాక్షాయిని వైపు రుద్ర ఒక్క చూపు చూసి ఇక పడుకో మీ అమ్మ ఒడిలో అని వెటకారంగా కేర్లెస్గా చెప్పి యష్మి వైపు ఒకసారి చూసి ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు రుద్ర. ఒకదానికి ఒకటి రాజేంద్రకు రాజకీయంగా పాతాళానికి తొక్కే విధంగా ఆధారాలను కరుణాకర్ బయటకు తీస్తూ ఉన్నాడు. కరుణాకర్ బయటకు తీస్తున్నాడు అనే కంటే కూడా కరుణాకర్ని ముందు నిలబెట్టి వెనక నుండి కరుణాకర్కి తెలియకుండా రుద్ర నడిపిస్తున్నాడు. రుద్ర ఎలా చెబితే కరుణాకర్ అలా నడుస్తున్నాడు అంటే బాగుంటుందేమో. ఇలా ఒక్కదానికైనా కరుణాకర్ చెప్పిన దానికి తిప్పి కొట్టకపోతే ఖచ్చితంగా రాజేంద్ర తన సీఎం పదవికి రాజీనామా చెయ్యవలసిన సిచ్యువేషన్ వస్తుంది అనేంతగా దిగజారిపోయాడు రాజేంద్ర. అలానే పార్టీలో కూడా రాజేంద్ర మీద వ్యతిరేకత మొదలయ్యింది పూర్తిగా. ఒకరు ఇద్దరు రాజేంద్రకు అనుకూలంగా ఉన్నా కూడా ఆ అనుకూలం తనకు ఏ పక్కకు సరిపోవటం లేదు. రాజేంద్ర తన మీద పడుతున్న బురదని కడుక్కోవటం పక్కన పెట్టినా కరుణాకర్ మీద అదే బురదను వెయ్యాలి అని ప్రయత్నం చేస్తున్నా కూడా తన వల్ల అవ్వటం లేదు. ఎందుకంటే తన ఎదురుగా ఉండి తనతో ఢీ కొట్టింది తన దగ్గరే రాజకీయాలు నేర్చుకున్న తన సొంత కొడుకు కాబట్టి. తండ్రిని మించిన తనయుడిగా రాజకీయాల్లో ఆరితేరిన వాడిలా తండ్రిని కిందకు తొక్కుతూ నిజాయితీని పైకి లేపాలి అనే ప్రయత్నంలో సక్సెస్ అయ్యాడు రుద్ర. ఇప్పుడు కాదు, మొదటి నుంచి రుద్ర సక్సెస్ అవుతూనే వస్తున్నాడు ప్రతి ఛాన్స్లో. ఏం చేయాలో అర్థం కాని అయోమయంలో ఉన్న నేత్ర భుజం మీద దాక్షాయిని చేతిని వేసి, నువ్వు ఏమీ ఆలోచించొద్దు, సాత్విక ఆనందం గురించి మాత్రమే ఆలోచించు. తన తండ్రి చెడ్డవాడు అని తెలిసి తను తన తండ్రికి సపోర్టు చెయ్యలేదు. తన తండ్రి గురించి పూర్తిగా బయటకు చెప్పలేదు. కానీ తన మనసులో భయం ఉంది. యష్మికి ఇలా జరిగింది, దానికి కారణం తన తండ్రి అనుకుంటుంది. అంటే తను ఎంత భయంగా తీవ్రంగా ఇలా భయానికి గురి అవుతుందో ఆలోచించుకో. ఇప్పుడు తనకి నువ్వు చాలా అవసరం. కొన్ని రోజులు ఈ బిజినెస్ టెన్షన్స్ ఇవన్నీ కూడా వదిలేసి తన చదువు ఆగినా పర్వాలేదు, ఎక్కడికైనా వెళ్ళి హ్యాపీగా కొన్ని రోజులు తిరిగి రండి. ఆ తర్వాత తను కాస్త ఈ భయాల నుంచి కోలుకుంటుంది అని చెప్పింది దాక్షాయిని. అలాగేనమ్మా అని చెప్పి నేత్ర అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. దాక్షాయిని యష్మిని చూస్తూ ఆమె పక్కనే కూర్చొని చేతిని పట్టుకొని, నువ్వు ఎప్పటికి లేస్తావే? దాదాపు సంవత్సరం అవుతుంది. ఇంకొక నెల రోజుల్లో నీ కొడుకు పుట్టినరోజు కూడా వస్తుంది. నీ కొడుకు పుట్టినరోజు కన్నా నువ్వు లేచి తిరుగుతావా లేదా? పాపం వాడు అమ్మ అంటూ నీ దగ్గరకు వస్తున్నాడు, కానీ నువ్వు మాత్రం నీ కొడుకుని దగ్గరకు తీసుకోలేకపోతున్నావు. నా పరిస్థితి నీకు వచ్చిందేమో అని బాధగా అంటుంది. నేనే నా కొడుకుని దూరం పెడితే నువ్వు కూడా ఇదిగో కోమాలోనికి వెళ్ళి నీ కొడుకుని దూరం పెడుతున్నావు అని కన్నీళ్లతో కాసేపు యష్మితో మాట్లాడి బయటకు వెళ్ళిపోతుంది దాక్షాయిని. కార్తిక్ రాజేంద్రకి డ్రైవర్గా వర్క్ చేస్తూనే రాజేంద్ర ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అనేది ప్రతిదీ కూడా ఫోన్లో వివరంగా దాక్షాయినికి చెబుతూ ఉన్నాడు. కానీ కార్తిక్ దాక్షాయినికి తన గురించి చెప్తున్నాడు అనే విషయం రాజేంద్రకు తెలియదు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ తనని ఎవరూ చూడలేదు అనుకున్నట్లుగా కార్తిక్ రాజేంద్ర గురించి దాక్షాయినికి వివరాలు చెబుతూ ఉన్నాడు. కానీ తనకు తెలియకుండానే దాక్షాయిని గురించి రాజేంద్రకు నిజాలు తెలిసేలా చేస్తాడు అని కార్తిక్ తెలియదు పాపం. ఆ క్షణం తెలిసి ఉంటే అలా ఎందుకు చేస్తాడు? అలా మరో రెండు రోజులు గడిచిపోయాయి. నేత్ర సాత్వికను తీసుకొని ఈ గొడవలకు దూరంగా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకొని వర్క్ మొత్తం కూడా పూర్తి చేయాలి అని ఆ పనిలో మునిగిపోయాడు. అదే విషయం సాత్వికకు చెప్పకుండా సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకున్నాడు. అందుకే ఈ రెండు రోజులు సాత్వికతో కూడా తను పెద్దగా టైం స్పెండ్ చేయలేకపోయాడు. వర్క్ బిజీ ఎక్కువగా ఉండటంతో సాత్వికను బయటకు తీసుకుని వెళ్ళిన తర్వాత ఇక ఆఫీస్ టెన్షన్స్ అనేది లేకుండా హ్యాపీగా ఆమెతోనే గడపాలి అని అనుకున్నాడు నేత్ర.